శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ప్రకృతి సంయోగమున్న ఆత్మ వివేచన చేయుటకు ముందు స్థావర జంగమాత్మకమైన సమస్త సృష్టి చేతనాచేతనముల సంయోగము వలననే కలుగుచున్నదని క్రిందటి భాగంలో తెలుసుకున్నాము. యావత్ సంజాయతే కించిత్ సత్వం స్థావర జంగమం క్షేత్రక్షేత్రజ్ఞ సంయోగాత్ తద్విద్ధి భరతర్షభ. అర్జున, చరాచరముల సమస్త సృష్టి క్షేత్ర క్షేత్రజ్ఞ సంయోగము వలననే కలుగుచున్నట్లు తెలుసుకొనుము. స్థావరములు జంగమముల రూపమున పుట్టు సమస్త ప్రాణి వర్గము క్షేత్ర క్షేత్రజ్ఞుల అన్యోన్య సంయోగము వలననే జరుగుచున్నది కానీ ప్రత్యేకముగా కాదని భావము. సమస్త ప్రాణులందుండువాడు పరమాత్మ స్వరూపుడు. శరీరము నశించిన నశించని ఆత్మను సమభావముతో చూచువాడే యథార్థదర్శి. క్షేత్ర క్షేత్రజ్ఞులు పరస్పరము కలిసియుండుటచే సమస్త ప్రాణులయందుండు ఆత్మ దేవాది శరీరముల కంటే భిన్నమైనది. అది దేహేంద్రియ మనస్సులకు పరమేశ్వరుడు జ్ఞాతృత్వ రూపమున సమానముగా ఉండును. దానికి నశించు స్వభావము లేదు. కావున శరీరము నశించినను నశింపదు. అట్టి ఆత్మను దర్శించుకున్నవాడే ఆత్మ యథార్థ స్వరూపమును దర్శించిన వాడగును. అనగా దేవ మనుష్యాది విషమాకారములను చూచి ఆత్మ కూడా విషమాకారమున ఉండునని, దానికి జన్మ వినాశాదులు కలవని భావించువాడు ఎల్లప్పుడూ సంసారములోనే ఉండునని భావము. సమం పశ్యన్ హి సర్వత్ర సమవస్థితమీశ్వరం నహి నశ్యాత్మానా ఆత్మానం తతో యాతి పరాంగతిం. సర్వత్రా సమభావనతో ఉండే ఈశ్వరుని సమభావనతో చూచువాడు ఆత్మ అనగా మనస్సు చేత ఆత్మను బాధ పెట్టడు. కావున పరమగతిని పొందును. ఆత్మ దేవ మనుష్యాది శరీరములందు ఆయా శరీరములకు శేషిగా అనగా స్వామిగా, ఆధారముగా, నియమించువాడుగా, ఈశ్వరుడుగా ఉండును.
అట్టి ఆత్మ దేవ మనుష్యాది విషమాకారములున్న శరీరముల కంటే భిన్నమని, జ్ఞానస్వరూపము కావున సర్వసమానమని భావించువాడు సంసారబంధము నుండి ముక్తుడగును. అనగా జ్ఞాత్నురూపమున అంతటా సమానత్వమును దర్శించువాడు పరమగతిని పొందునని భావము. పరమ ప్రాప్యమైన ఆత్మ యొక్క యథార్థ స్వరూపమును పొందును. అట్లు కాక ఆత్మను దేవాధ్యాకారము వలన విషమముగా భావించువాడు మాత్రము సంసార సముద్రమున పడును. ప్రకృత్యైవ చ కర్మాణి క్రియామాణాని సర్వశః యః పశ్యతి తదా ఆత్మానం అకర్తారం స పశ్యతి. కర్మలన్నీయూ ప్రకృతి వలననే జరుగుచున్నవని, ఆత్మ వేటికిని కర్త కాదని భావించువాడు యథార్థ దర్శనుడు. ఇలా జీవించాలి ప్రతి మానవుడు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి రామ.